మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స బికాస్ కొంతమంది అంటారు ఫర్ ఎగ్జాంపుల్ పెసరపప్పుతో నువ్వు అట్లా వేసుకుంటే మంచిది ప్రోటీన్ అంటారు బట్ రెండు అట్లా వేసుకుంటే దానిలో వచ్చేదో నాలుగు పది ఎనిమిది ఆరు గ్రాములు ప్రోటీన్ వస్తుంది ఒక కోడిగుడ్డు తింటే వెంబడి వచ్చేస్తుంది ఎనిమిది ఆరు ఏడు గ్రాములు ప్రోటీన్ కాదు ఇప్పుడు పల్సెస్ అండ్ మీట్ అండ్ మీట్ ప్రొడక్ట్స్ టూ డిఫరెంట్ థింగ్స్ మీట్ అండ్ మనకు డైలీ రిక్వైర్మెంట్ సిక్స్టీ గ్రామ్స్ లేకపోతే అంత అవసరం లేదు అవన్నీ మర్చిపోండి అవన్నీ మనకు ఎవరికి గుర్తుంటాయి అన్ని గా సింపుల్ అంటే సింపుల్ ఫిష్ సైజ్ అది సిక్స్టీ గ్రామ్స్ వేరే పప్పు ఇవన్నీ ఉన్నాయి కదా వెజిటేరి వెజిటబుల్ ఆరిజిన్ ఉంటాయి అవి డబుల్ దమౌంట్ అంతే అంతకంటే ఏం డిఫరెన్స్ అది ఇన్ డే కాబట్టి పెసల్ అయితే ఏముండదు పెసలు టేస్ట్ బాగుంటుంది దాన్ని చుట్టూ ఉండే అది తీసేస్తుంటాం ఏది దాన్ని పొట్టు పొట్టు తీస్తే ఫైబర్ అట్లే ఉండాలా కూడా బిట్వెల్వ్ అన్నీ పోతాయి ఇప్పుడు బీబీ అన్ని ఆల్ లేదు లో ఉన్నాయి అందువల్ల ఉప్పుడు బియ్యం అనేది ఉడకబెట్టేసేసి దాన్ని తీసేసి తినేవాళ్ళు అవి బాగానే ఉన్నాయి చాలా కొంత బెటర్ బెటర్ అట్లీస్ట్ విటమిన్స్ అన్నీ ఉండదు దీంట్లో ఏమీ లేవు మొత్తం పోయినాయి మనం అదే మీరు స్లో రిలీజా ఇదే ఫుడ్స్ మీరు సరే మీట్లోను ఎగ్స్లోనూ అండి ఎగ్స్ కూడా ఆల్ ది డేరీ డేరీస్ ఇన్ఫ్లమేషన్ టు ది బాడీ మీటు ఇవన్నీ ఏం చేస్తుంటాయా చాలా ఎన్వైరన్మెంట్స్ లో వాటిని వదిలేస్తున్నాం అది అవి క్రాన్సెస్ మీట్ ఆన్ ఇట్స్ కాస్ క్యాన్సర్స్ వెస్ట్రన్ వరల్డ్ అంతా ఎందుకు క్యాన్సర్ వాళ్ళు కోలాన్ అంతా బికాస్ ఆఫ్ మీట్ అందరికీ తెలుసు కానీ మీట్ని ప్రాపర్ గైడ్ చేస్తారు ఎందుకంటే మీట్ ఇండస్ట్రీస్ పవర్ఫుల్ మనీ అంతే కానీ శాకాహారం బెటర్ అంటారు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఒకసారి ఒక డాక్యుమెంటరీ గైడ్ చేసేసాను వీగన్స్ వాళ్ళు వాళ్ళు వీగన్ కంప్లీట్ అవాయిడింగ్ ఇది థర్టీ ఫోర్ ఇయర్ లేడీ ఒలింపిక్ అన థర్టీ ఎయిట్ ఇయర్స్ ఇంకా నెక్స్ట్ ఒలింపిక్ ఉండదు నా వల్ల కాదు అనుకునేది ఆ టూ టైమ్ షీ టైర్టీ ఎయిట్ షీ వన్ ఒలింపిక్ ఏమంటే బాడీ లైట్ అయిపోయింది ఇన్ఫ్లమేషన్ బాడీ లేదు ఎనర్జీ లెవెల్స్ ఆఫ్ హైఫ్ టోటలీ డిఫరెంట్ మనం కాన్సెప్షన్ కంప్లీట్ గా మార్చుకునేసి ఇవన్నీ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఇవన్నీ తీసేసేసి అండ్ డైరీ కూడా చాలా వరకు తీసేస్తా డైరీ కూడా ఇప్పుడు చాలా పెద్ద ఒక విధమైన మెటబాలిక్ చేంజ్ తీసుకొస్తోంది పిల్లల్లో ఎర్లీ ప్యూబర్టీ వచ్చేస్తుంది అని అది హార్మోన్స్ హార్మోన్స్ ఆవులకిచ్చే హార్మోన్స్ అవి కూడా సో దానివల్ల అసలు అంటే ఒకలా చూస్తే అంటే తప్పు పూర్తిగా మనది కూడా సార్ అంటే మనది అంటే కన్జూమర్స్ నేను చెప్పేది బికాస్ చుట్టూ ఉండే జెనెటిక్ మాడిఫికేషన్స్ ఏవైతే అవుతున్నాయో వాటితో మనం కోపం కాలేకపోతున్నాం ఏం తినాలి అర్థం కాదు ఎంత తినాలని మీరు ఏది తినాలనుకుంటే వేరే న్యూ రూల్స్ అంతే కదా అంటే మనకి గ్రీడ్ అండ్ యావరేజ్ ఇది మనం కంట్రోల్ చేస్తుంది ఎవరే మనకి మితంగా ఉంటే చాలు మితంగా సంపాదించుకోవాలని లేదు కదా వాడు మొత్తం సంపాదించాలంటే ఏమో చేస్తారు ఇప్పుడు చూడు మీరు ఫ్రూట్స్ తినాలనుకుంటారు ఫ్రూట్స్ పోతే ఇప్పుడు నిన్న మొన్న వాడు ఇంజెక్ట్ చేస్తాడు అంటే కెమికల్స్ అవును చేసేసారు పచ్చకాయ మామిడి పండ్లు అన్ని చేసేస్తారు పండిస్తాయి వెజిటబుల్స్ అవి మంచి చెప్పాను కదా ఇంతవరకు దానికి ఎన్నో మోసం అమౌంట్ పెస్టిసైడ్స్ వస్తాం ఎస్పెషల్లీ క్యాబేజ్ అండ్ కాలిఫ్లవర్ లేకుంటే గ్రో కావాలి అంటారు ట్వల్వ్ టైమ్స్ ద నామ్ ఉండదు కాబట్టి కానీ అందులో మనం ఏం చేయొచ్చు చూసుకోవచ్చు అంతవరకు దానికి ఎడ్యుకేషన్ చేయాలి గవర్నమెంట్ బాడీస్ ఆల్సో హ్యావ్ టు ఇన్ఫ్లూయన్స్ ఇప్పుడు యూరోప్లో పెస్టిసైడ్స్ మోస్ట్ ఆఫ్ ద మా బ్యాండ్ ఆ బ్యాండ్ అయినట్టు ఆ దేశాలే మనకు అమ్ముతారు మనం కొనుక్కుని వాడుకుంటున్నాం సి దిస్ ఈజ్ వాట్ ఇట్ ఈస్ అన్ని వాళ్ళు ప్రతి ఒక్కటి ఇప్పుడు ఈవెన్ ద స్వీట్నెస్ స్వీట్నెస్ చెక్ చేసినారు ఎవ్రీ ఫ్యూ ఇయర్స్ ఇది కాసినోజనిక్ అని చెప్తా వచ్చినాడు ఇప్పుడు లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్లో నేను అబౌట్ సెవెన్ ఆర్ ఎయిట్ వన్స్ దట్ దోల్ ఇట్స్ కాసినోజనిక్

ఐ డోంట్ హ్యాట్ ఎనీ షుగర్ ఓవర్ ది ఇయర్స్ నాకేం డయాబెటీస్ ఉంటుంది కాదు అది పోయింది పోతావా చేసేస్తుంది దెన్ మిల్క్ తీసేసావు మిల్క్ తీసేస్తే ఇప్పుడు రాంగ్ ఉండదు నో రీఫ్ నో రీఫ్లక్స్ కాఫీ తాగుతూనే రీఫ్లక్స్ మొదటి మరి ఇది ఎందుకు వస్తుంది అనుకుంటాండి అది తీసేసేది అనర్థాలు డైరీ పెరుగు అట్లీస్ట్ బెటర్ ఎందుకంటే కానీ అంత అబ్జార్బ్ కాదు కదా అంటూ పోతాది అట్లీస్ట్ అది ఇప్పుడు డైజీన్ అన్ని ఏమేమి వేసుకుంటారు జల్సుకునే బదులు పెరుగు తింటే అది స్మూత్ గా పోతుంది అవును కదా సార్ పాత పద్ధతులు కొన్ని కొన్ని ఇప్పుడు పొద్దునే కుండలో మనం చక్కగా అంటే పెరుగు రాత్రే మిగిలిపోయిన అన్నం పెట్టి కొంచెం నీళ్లు పోసి మజ్జిగేసి ఉల్లిపాయ ముక్కేసి తినమని చెప్తున్నారు హైలీ చాలా బాగుంటుంది మంచి మంచిది హెల్త్ మంచిదే బట్ దట్ ఆల్సో ఇస్ కార్బోహైడ్రేట్ యూ హ్యావ్ టు థింక్ అబౌట్ ఇట్ ఎంత తినాలనేది ఆలోచించాలి అదే అదే కొద్దిగా కొద్దిగా తింటే నీళ్ళు ఎక్కువ తాగేసేస్తే దాంట్లో ఫర్మెంటేషన్ ఉంటుంది దాని బదులు అదే సేమ్ అన్నం బదులు మీరు మిల్లెట్స్ చేస్తే తాగండి అన్నం బదులు మిల్లెట్స్ వేసుకుంటే మిల్లెట్స్ వేసి అవర్స్ చేశాను అనుకో మీరు గంజి అంబలి అని మీకు తెలిసి వచ్చినప్పటి నుంచి అంబలే అంటారు అక్కడ నార్త్ లో అది తాగండి ப்ரம்மாண்ட உண்டது தெல்லவார் தவத்தினே இங்கே அவசம் இல்லை சாயந்திரம் வரைக்கும் அண்ட் தன் யூ ஹேவ் தான் குழந்தைண்டே அந்த பல்சர் வித் ஆல் திங்ஸ் ஜர்மினேட்டிங் அண்ட் ஸ்பிரௌட்ஸ் பாயில் தேசி தினேசி சரிப்படி யூ நீட் ஓன்ல டூ டிங்ஸ் இல்ல இல்லை ஆச்சு மொதல் பெட்டாலு ஆக்சுவலி சார் அது அது ஆசிச்சா மனம் இப்படி மன லைல் ஏம் உடலா எல்லாம் ஃபிலாசி மன ிங் செய்யலாம் எந்த பத்து தான் ஆச்சு பத்துக்குன்னு ஏம் செய்ய ஆச்சிச்சு మనం ఆలోచించేదానికి లేదు ఏది పరిగెత్తేస్తాను మిగతావాడు అంటే మనం పరిగెత్తాం అంటే దాటు నిలిచి ఎందుకు చేస్తే ఎందుకు పరిగితారో నేను ఆలోచించలేదు మన హెల్త్ బాగుండాల ఆరోగ్యమే మహాభాగ్యం అంతే కదా మర్చిపోయారు అది ఉంటే ఇంకేమి ఉండదు వీడు బతికినంతవరకు కష్టపడి ఎంత చేస్తాడు ఆఖరికి ఏమవుతుంది జబ్బులు వచ్చేస్తారు జబ్బులు వచ్చినప్పుడు ఏం చేస్తాడు హాస్పిటల్ పోతాడు వీటి సంపాదించింది అసలు జబ్బులు నెవర్ ఎంజాయ్ అయితే ఇది అది తెలుగులో స్వామిత ఉంది కదా పాసిపండు సంపాదిస్తే బంగారు పండుగడు తినేసిపోయినాడు లేపో హాస్పిటల్ బంగారు పండుగలు మనం పండుగలు డాక్టర్ ఎప్పుడు వెళ్ళకూడదు అనుకోవడం ఉత్తమం యాప్స్ అదే ఎందువల్ల లేకపోతే ఆపిల్ కీప్ ది డాక్టర్ అవే చాలా వరకు ట్రూత్ అది ఉంది ఎందుకంటే ఫైబర్ అన్ని ఉంటాయి ఆ మాదిరి ఫ్రూట్స్ అన్ని తింటాం వెజిటబుల్స్ తింటామంటే మనం కీప్స్ ద డాక్టర్ అవే అవి చేయము కదా మనం సార్ ఇప్పుడు ఒక కాంట్రవర్షియల్ క్వశ్చన్ ఇప్పుడు వెయిట్ లాస్ టెక్నిక్స్ ప్రొసీజర్స్ ఏనెన్నో వచ్చేసాయి ఇంక్లూడింగ్ మొన్నటి వరకు రైబల్ వచ్చింది ఇప్పుడు మౌంజారో ఇంజెక్షన్ ఇస్తున్నారు తగ్గడానికి అది ఎఫెక్టివ్గా ఉందని చాలామంది చెప్తున్నారు బట్ పాంక్రేటైటిస్ వస్తుంది ఇన్ఫ్లమేషన్ వస్తుంది అంటున్నారు ఆస్ అ సీజన్డ్ సర్జన్ అండ్ క్లినిషియన్ మీరు ఏమంటారు సార్ ఇప్పుడు ఒక ఐదేండ్లుగా అది ఉపయోగిస్తూ వచ్చినా ఏది గారు ఫస్ట్ జెంపిక్ అండ్ వెగోవి అని రెండు ఉన్నాయి అంటే సెలెక్టివ్గా పేషెంట్స్ ఉపయోగించుకొని సూపర్వైజ్డ్ మెడికేషన్ ఇస్తే బాగానే ఉన్నారు వీళ్ళు సడన్గా మేము ఒకటే సార్ దగ్గిపోవాలనేది ఇంక్రీజ్ డోస్ ఇంక్రీజ్ డోస్ ఏమవుతుంది బిఫోర్ ద బాడీ గెట్ యూజ్ టు ఆర్ గివింగ్ హైడ్రోస్ జంపిక్ సెమాగ్లూటైడ్ అది జిఎల్పి వన్ అనే బ్రెయిన్లో ఉండే రిసెప్టార్ చేస్తుంది మేము ఆపరేషన్ చేసినా కూడా అదే వాటిని జిఎల్పి వాటి ముందు పనిచేసే వాటికి ఈ హార్మోన్స్ పనిచేస్తాయి ఆ దాన్ని బట్టి సర్జరీని బట్టి ఇవి కనుక్కొని ఇవి వీళ్ళు తయారు చేశాను అట్లొచ్చింది సర్జరీ వల్ల యాజ్ ఎ స్పిన్ ఆఫ్